పొద్దున్న హైదరాబాద్ వచ్చారు, సాయంత్రం ముంబై వెళ్ళిపోతున్నారు. ఓ పూట ఉండేలొచ్చు కదండి.
మా వాళ్ళకి హైడౌట్ అంటే ముందు బెంగళూరు, తర్వాత హైదరాబాదే. అందుకే ఇక్కడ ఉండకూడదు.
స్టాప్ స్టాప్ స్టాప్, ఆపండి.
సరేంటి sir?
Drunk and drive checking sir.
అంటే మమ్మల్ని చూస్తుంటే తాగి తోలి వాళ్ళ కనపడుతున్నావా ఏంటి?
అయితే ఊదండి సార్.
మీరు ఇప్పుడు చెప్పగానే కంగారు దీపోయి ఊదేలా ఏంటి?
నీలాంబర్ గారు ఊదండి, ఓ పని అయిపోద్ది.
ఏంటండి సార్? అదన్నా పెళ్ళిలో సన్నయ్య, స్టేజ్ మీద షహనయ్య. ఆడు ఊదమనగానే ఊదేయడానికి ఒకసారి అలా చూడండి. ఆడు ఊదేగా మనం ఊతే మృక్కాల్లో మూతెట్టినట్టే.
అది రూల్ అండి.
మీతో ఇదో గోలండి. మీరెవరు?
ఎవరు?
వీర రాఘవరెడ్డి.
అయితే
ఎవరినన్నా నరకాలంటే కత్తిలో 50% చాలు మీకు. ఇలాంటి హ్యాండిల్ చేయాలంటే 1% చాలు. అంటే నేను చాలు.
వెనకాల పెద్ద క్యూ ఉంది సార్, ఊదండి.
ఊతాను అన్న, ఊతాను.
నీలాంబర్ గారు
మీరు ఉండండి సార్. ఇప్పుడు నేను ఊతాను, నెగిటివ్ వస్తుంది. సారీ చెప్తావా? ట్రైన్ మిస్ అయితే ఫ్లైట్ టికెట్ వేస్తావా? రేపు పొద్దున్న అమితాబ్ బచ్చన్తో అపాయింట్మెంట్ ఉంది, మిస్ అయితే మళ్ళీ అరేంజ్ చేస్తావా?
నీలాంబర్ గారు
ఉండండి సార్, మీరు నాపకండి సార్, నన్ను ఆపకండి. చెప్పండి, ఊతే సరిపోద్దా లేదా నా luggage, ticket, Aadhaar card, passport?
ఏమయ్యా పర్లేదయ్యా, పంపించే వాళ్ళని.
ఏదో ఫేవర్లు వద్దు సార్. ఏమో బ్యాగ్లో బాటిల్స్ ఉన్నాయేమో, రాత్రి ట్రైన్ ఎక్కాక కంపార్ట్మెంట్లో కూర్చొని క్వార్టర్ వేస్తామేమో, ఓసారి చెక్ చేసుకోండి, బెటర్ కదా.
నీలాంబర్ గారు,
చెకింగ్ అండ్ చెకింగ్ చూసుకోండి. హే
సార్, వీడు ఎవడో పెద్ద క్రిమినల్లో ఉన్నాడు సార్.
ఇదేంటి సార్, పొద్దున్న మీరు కోపంగా చూస్తే మెకానిక్ వెళ్ళిపోయాడు. మిమ్మల్ని చూసి ఇన్స్పైర్ అయితే నన్ను అరెస్ట్ చేస్తున్నారు.
అన్నిటికీ లాజిక్లు ఉండవు నీలాంబర్ గారు. అందుకే మన పెద్దోళ్ళు కర్మ అనే కాన్సెప్ట్ కనిపెట్టారు.
అలాగేంటి సార్, ఖాళీగా ఉండి నన్ను కనిపెడతారు? అలాగని చెప్పి నన్ను వదిలేకండి. నన్ను జైలు తీసుకెళ్ళి మీ బెయిల్ తీసుకురండి.
ఈ నీలాంబర్ ఎవరు? నీ చుట్టమా?
కాదండి.
ఫ్రెండా?
నిన్న పొద్దున్న పరిచయం అయ్యాడు, రాత్రి అరెస్ట్ అయ్యాడు.
ఎందుకు?
అతని బ్యాగ్లో గన్నుంది.
శుభం, దానికి మీరెందుకు బాధపడటం?
ఆ బ్యాగ్ నాదే.
మరి ఆ మాట పోలీసులకి ఎందుకు చెప్పలేదు?
అందులో గన్నుందని.
అలాంటప్పుడు వాడేమైతే మీకెందుకు, వదిలేయండి.
నమ్మిన వాళ్ళని వదులుకోవడం మాకు అలవాట్లేదు. అతన్ని ఎలాగైనా బయటికి తీసుకురావాలి. మీరు ఫేమస్ క్రిమినల్ లాయర్ అని తెలిసి వచ్చాను.
అదేదో నువ్వే దొరికిపోయి ఉంటే సరిపోయేది కదా బాయ్.
నేను బయట ఉండడం ఇంపార్టెంట్ సార్, అలాగే అతను బయటికి రావడం కూడా.
ఇది కొంచెం కాంప్లికేటెడ్ కేసు, ఆ డీటెయిల్స్ అది జాగ్రత్తగా తీసుకో.
సార్ అలాగే సార్.
ఏమైందమ్మా? అరే ఏంటి ఎక్కిళ్ళు?
నానా, ఒక నిమిషం.
మంచినీళ్ళు తీసుకుంటావా? పోనీ కాఫీ తీసుకో, కాఫీ తీసుకో. ఇదేంటమ్మా, ఏంటి డిహైడ్రేషనా? అమ్మా బాబు ఇప్పుడే వస్తాను.
పాపకి వేవిళ్ళు, ఛీ వేవిళ్ళు కాదు అది అంటారు దాన్ని, ఒక్క నిమిషం.
వెక్కిళ్ళు.
కరెక్ట్ సార్, ఎక్కిళ్ళు. అయ్యే ఎక్కిళ్ళు వేవిళ్ళు ఏంటో.
బాలు
సార్ ఒక్క నిమిషం.
యా.
సార్, ఆ పిల్లగాడి దగ్గర మినిమం 1 లక్ష లాగొచ్చు. బెయిల్ అంత అర్జెంట్ అతనికి.
అతని ఫ్రెండ్కి బెయిల్ ఇప్పిస్తానని చెప్పు, ఫీజు లేకుండా. కానీ ఒక క్లాస్ ఉంది, ఇంట్లో ఉండి కొంచెం పిల్లల్ని ఆడవాళ్ళని.
ఉంది. కూర్కాలాగానో సెక్యూరిటీ గార్డు లాగానో చూసుకోవాలి అంతే కదా.
ఏ ఏ ఏ ఆ పేర్లు ఎందుకు? ఇంట్లో మనిషిలా ఉండమని చెప్పొచ్చు కదా.
Cool cool.
అరవను, స్మూత్గా మాట్లాడడం నేర్చుకోయా. ఇలా అయితే లా ఎలా?
ఇప్పుడు ఎవరైనా సరే కేసు కోసం వస్తే ఏం తీసుకుంటారు?
ఫీజు.
కానీ మావాడు అడ్డమైన ఫేవర్లు తీసుకుంటాడు. మొన్న ఈ మధ్య వచ్చిన ఆకు బ్యాచ్ను కూడా అంతే. వాళ్ళ అమ్మాయిని కాలేజ్ దగ్గర దింపడానికి, వాళ్ళ ఆవిడ కూరగాయలు తేయడానికి, వాళ్ళ అబ్బాయిని ఎగ్జిబిషన్ తీసుకెళ్ళడానికి గ్యాప్ లేకుండా ఫుల్గా వాడేశాడు. ఎంత వాడినోడు ఏమైనా చేశాడంటే కేసు ఓడిపోయాడు. వాళ్ళు ఊరుకుంటారా? కక్ష కట్టేశారు. వేరే లాయర్ దగ్గరికి వెళ్ళి బెయిల్ అప్లై చేసి హైకోర్టుకు వెళ్ళి వీళ్ళ ఫ్యామిలీ ఫోటో జేబులో పెట్టుకుని తిరుగుతున్నారు. ఇప్పుడు మీరు లేకపోతే బయటికి వెళ్ళే పరిస్థితి లేదు.
నేనా?
నిన్న పెద్ద పెద్ద రేంచులు వచ్చేసారంట. అమ్మాయి సిగ్గుతో బొట్టనేలు నేలకు రాస్తూ మరీ కథల కథలకి చెప్తుంది. ఏదైనా కావాలంటే గట్టిగా అడగండి, మళ్ళీ వాడు బేరలాడతాడు.
అయితే అమ్మాయి పేరు కావాలి.
అంతేనా?
నిన్ను అడిగితే చెప్పలేదు.
అమ్మాయి పేరేంటి? పాన్ కార్డ్ నెంబర్ కూడా ఇచ్చేస్తా. అమ్మాయి పేరు అరవింద. ఆంథ్రోపాలజీలో ఎంఏ చదువుతుంది. ఆ జనాలందరూ గుంపులు గుంపులు చేరి కొట్టుకుంటారు.
కాస్ట్
కాదండి, తెల్ల చొక్కాలు వేసుకొని పంచెలు పైకి కట్టి ఇంత కత్తులు తీసుకొని లాగి లాగి కొట్టుకుంటారు.
ఫ్యాక్షన్.
అది అసలు అది ఎందుకు వస్తుంది, దాన్ని ఎలా నివారించాలని దాని మీద చదువుతుంది. చెప్పండి ఏమంటారు? ఆగోయ్, మాట్లాడుతాను కదా, ఒక నిమిషం ఆగలేము. ఏమంటారు?
నాకు ఓకే.
ఓకేనా? అయితే మీ కాఫీ వస్తుంది, అదిగోండి.
కాఫీ.
In a down and a shady bed, a modest violet grew. Its head was hung as if hiding from view. In a down and a shady bed, a modest
Coffee.
Thank you.
violet grew.
మీరు కొంచెం కోఆపరేట్ చేస్తే ఇలాగే కొట్టేస్తాను. మీరు
Sunanda 2.0 updated version.
కనిపిస్తుంది.
She's holding a cup on the top.
Tea.
They remove their hands, and the problem is solved.
అబ్బాయిల దగ్గర కొంచెం స్పేస్ తీసుకోవడం నేర్చుకోవే.
Sure. రా, ఇది ఎప్పుడు ఇంతే.
మా బాలు ఏమైనా ఇబ్బంది పెట్టాడా?
లేదండి.
మీరేమైనా మొహమాట పడ్డారా?
అయ్యో,
మరి ఎందుకు ఒప్పుకున్నారు?
ఎందుకు ఒప్పుకున్నానంటే ఎవరైనా డ్రైవర్గా ఉండడం డ్రీము, సెక్యూరిటీ గార్డ్గా ఉండడం సక్సెస్ అనుకోరు కదండి.
మరి
నిన్న మీరు పేరు ఊరికే చెప్పనన్నారు.
సో
ఇలాంటివి ఏవైనా చేస్తే చెప్తారేమోనని ఒప్పుకున్నాను అరవింద గారు.
కొంచెం జరగరా, నాకు స్పేస్ కావాలి. స్పేస్. అక్కడ శాండ్విచ్ బాగుంటుంది. సాస్ ఎక్కువ వేస్తారు, ప్రైస్ తక్కువ ఇస్తారు. ఓకే.
మీరు మాత్రం వేషాలు ఎక్కువ వేస్తున్నారు.
అరవిందా, ఏ అరవిందా, నిన్నే.
పక్కన నడవకూడదు, ఎక్కడా కనపడకూడదు అని మరీ గుమ్మం ముందు గోర్ఖాలకు ట్రీట్ చేస్తే మనుషులు ఇలాగే వైల్డ్గా తయారవుతారు.
1.5 ఇయర్ నుండి ప్రేమిస్తున్నా, ఎప్పుడు మాట్లాడాలన్నా స్పేస్ కావాలి స్పేస్ కావాలంటావేంటి? రేపు కానీ నాకు టైం ఇవ్వలేదనుకో, సూసైడ్ చేసుకుని ఆ నోట్లో నీ పేరే రాస్తా.
ఎందుకు మీకు ఆ కోపం? ఎందుకు?
నేను నవ్వుతున్నాను, మీరే కోపంగా ఉన్నారు.
మీరు కోపడుతున్నారు, నాకు కనిపిస్తుంది.
అరవింద్ గారు, నేను శాంతారాంలా కామ్గా ఉన్నాను, మీరే సూర్యకాంతంలాగా అరుస్తున్నారు.
నేను హ్యాపీగా ఉన్నాను, మీరే. ఏమైంది? ఎందుకంత కోపం?
అసలు నా కోపం ఏంటి? నా కోపం లేదు, మీరే అరుస్తున్నారు. I'm good.
అదే ఎందుకని?
నేను నవ్వుతున్నా కోపంగా ఉన్నానని మీకెలా తెలుసు?
పైకి మనం ఏం చెప్తామో అది మనం కాదు. శాండ్విచ్ బాగుంది కదా? టఫ్గా కనిపిస్తారు కానీ మాట వింటారు. పర్లేదు.
నల్లగుడిలో బసిరెడ్డి కొడుకు అబ్స్కాండ్ అయినాడంట.
ఈడు చిన్న గోడ్క లేడే. అసలుకి ఆ బాలరెడ్డి గురి చిన్న మీదనే ఉండాది.
మీరు పోయి వాళ్ళ ఊరు మీద పడి నలగరు నరికితే మీ చెన్నై వచ్చాడంట్రా?
అమ్మాయి అట్నే అంటది కానీ ఒక తూరి హైదరాబాద్ పోయి సుదర్శన్ రెడ్డి సార్ని కలుద్దాం స్వామి. అప్పుడు కానీ చిన్న ఎవరని తెలిసేట్లే.
నాకు ఎలాగో బెయిల్ వచ్చింది కదా, ఆ కేసు సంబంధించిన బాధలే నేను పడతాను, మీరు వెళ్ళండి సార్.
మా నాన్న చనిపోయినప్పుడు వెనక నుంచి ఒకడు ఎక్కడ నరికారు నీలాంబరి?
ఆ మంట ఎంతమందిని చంపినా పోలేదు, ఎంత ఏడిచినా పోలేదు, చివరికి మా ఊరు వదిలేసి వచ్చేసినా పోలేదు. కానీ ఫస్ట్ టైం ఆ అమ్మాయిని కలిసినప్పుడు చాలా రోజుల తర్వాత నవ్వాను. అప్పుడు తగ్గిందది. విచిత్రం ఏంటో తెలుసా? ఆ అమ్మాయి చదివే చదువు నా సమస్య ఒకటే. అందుకేనేమో తను క్యాజువల్గా మాట్లాడే ప్రతిదీ నాకు సొల్యూషన్లా కనిపిస్తుంది. వినే టైము చెప్పే మనిషి వల్ల విషయం విలువే మారిపోతుంది నీలాంబరి. ఇది నేను వినాల్సిన టైం, అరవింద చెప్పాల్సిన మనిషి.
ఇగో అబ్బాయిలు, ఈ ఇల్లు నీది కాదు, నీది కాదు, కోర్టుది.
కోర్టుదా?
దేఖా దేఖా, 70వ వాయిదా, నీకు లక్కీ నెంబర్ కదా.
ఏయ్ బాలు, ఏంటా గొడవ?
ఇది ఇట్లా నించొని చెప్తే తేలదండి. ఆ కోట్ వేసుకున్నోడి పేరు అమానుల్లా, ఆ షేర్వాణి వేసుకున్నోడి పేరు సుబానల్లా. బ్రదర్స్. వాళ్ళకి పురాణా పుల్లో బంగళా ఉంది. పంపకాల్లో గజం తేడా వచ్చింది. ఏ గజం నాకు హై, ఏ గజం నాకు హై అని 20 ఏళ్ళు కొట్టుకుంటూనే ఉన్నారు. అలా
గజం గురించి గొడవ? పద సాల్వ్ చేద్దాం. కోట్లు గిట్లేందుకు?
ఓ బల్లెటోళ్ళండి బాబు. ఆ ఒక గజం మీద మా గురువు గారు 1000 గజాల స్థలం కొన్నారు. ఆయన టేకప్ చేసిన first and last civil case ఇదే. ఇప్పటివరకు సాల్వ్ అవ్వలేదు, ఇక అవ్వదు కూడా.
ఏమీ తేలని దానికి ఇప్పుడు ఎందుకు వచ్చారు?
కేసు తేలే వరకు ఆ బంగళా ఎవరికి చెందదని కోర్టు నోటీస్ ఇచ్చింది. ఆ నోటీసులు తీసుకెళ్ళడానికి వచ్చారు.
అయ్యయ్యో, పాపం ఇల్లు లేకపోతే ఎక్కడుంటారు?
అయ్యో, దానికి ఏం లోటు లేదండి. ఆ బంగళా ఎదురుగానే ప్లాట్ఫామ్ మీద 2 రేకుల షెడ్లు ఉంటే అవి రెంట్కి తీసుకొని మరీ వచ్చారు.
రెంట్కా? అరే, పాపం వాళ్ళ దగ్గర ఇంకేం మిగిలింది బాలు? ఆ పాత కారు, డొక్కు స్కూటర్ తప్ప మొత్తం పిండేశారుగా.
అన్నీ డబ్బు కోసమే చేస్తామంటండి. ఆ కేసు మా గురుగారి సెంటిమెంటు. ఆయన రిటైర్ అయ్యే వరకు అది అలా నడుస్తూనే ఉంటుంది. వాళ్ళు అలా పచ్చ కొట్టుకుంటూనే ఉంటారు. అమానులా, ఓ గర్ ఖాళీ కరో, సర్కార్ ఆతా, జావ్ జావ్.
ఛీ, మీరు మారరా అసలు.
తీసుకుంటున్నావా?
డిపార్ట్మెంట్ వాళ్ళతో మాట్లాడి సెక్యూరిటీగా కానిస్టేబుల్ని పెట్టండి.